సరే, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అనేక రకాలైన కేసులు వేస్తూ ఉన్నారు కదా, తనకి ప్రతిపక్ష హోదా కావాలి అని, సెక్యూరిటీ పెంచాలి అని చెప్పేసి. అదే విధానంగా మరి మా బాబాయ్ కేసును కూడా త్వరగా తేల్చండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళట్లేదండి కోర్టుకి?
ఇప్పుడు ఇప్పటి వరకు మాట్లాడిన సుబ్బారావు గారు కానీ, ఆ సుబ్బారావు గారి ప్రశ్నలు కానీ, అట్లానే రజనీ గారి ప్రశ్నలు కానీ, ఆ వాళ్ళ అనుమానాలు కానీ, మేధాశక్తిని కానీ, వాళ్ళందరూ ఈ జగన్మో ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ కేసులో కావచ్చు, వీళ్ళు కూడా వీళ్ళ అనుమానాల్ని, వీళ్ళ మేధాశక్తిని, వీళ్ళ తెలివితేటల్ని ఉపయోగించి ఆ ఆ కేసుల్లో ఇంప్లీడ్ అయ్యి ఆ వాళ్ళ తరపున, ఆ ప్రభుత్వం తరపున కానీ లేకపోతే ఆ కోర్టు తరపున న్యాయవాదులతోటి సహకరించి ఏదన్నా అక్కడ వాదిస్తే మేలు జరుగుతుంది, మేలు జరుగుతుందేమో.
మనోహర్ ఓకే,
అంతేగాని ఇక్కడ ఇక్కడ వచ్చి ఈ మేము ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ వేసినందువల్ల ఏం ప్రయోజనం? ఈ ప్రశ్నలందరినీ కోర్టులో వేయాలి. ఈ ప్రశ్నలన్నీ
ప్రజలకు ప్రజలకు అర్థమవుతుంది వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రజలకు అర్థమవుతుంది.
అదే అదే ప్రజలు తెలుసుకుంటారు కదా.
మీరు ఆగండి సార్, మీరు ఆగండి సార్ మనోహర్ నాయుడు గారు. మీ మీ మీరు సమాధానం చెప్ మీరు మాట్లాడేటప్పుడు ఎక్కడ నేను ఇంప్లీట్ అవ్వాలా, ఎక్కడ ఇంటరప్ట్ అవ్వాలా?
కాదు కాదు, ఆయన జస్ట్ సబ్మిషన్ చేశారులేండి.
సబ్మిషన్ సబ్మిషన్ వాళ్ళ సమయంలో మాట్లాడమనండి, నేను మాట్లాడతాను, మీరు సమయం ఇస్తారు కదా వాళ్ళకి.
మీరే మీరేం చేయొచ్చు సబ్మిషన్, సబ్మిషన్ ఏముందిలే, చెప్పండి,
కాదు, వాళ్ళు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఇస్తారు కదా సమయం, ఇవ్వరా? ఇచ్చినప్పుడు మాట్లాడకూడదా?
ఇస్తాను సార్.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇదంతా వాళ్ళు అక్కడ చేస్తే కోర్టులో వాదనలు చేస్తే కోర్టులో వాళ్ళ తరపు న్యాయవాదులకు సహకరిస్తే ఏదన్నా మేలు జరుగుతుంది. డిబేట్ లో మాట్లాడినందువల్ల, డిబేట్ లో చెప్పినందువల్ల అమూల్యమైన ఆ ప్రజల సమయం, మన సమయం, ఇక్కడ పరిపాలనా సమయం, పరిపాలన పక్కదారి పట్టించడం కోసం, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి ఇలాంటి వాదనలు తెర మీదకు తెచ్చి ఇక్కడ ఎక్కడ ఏమీ రిజల్ట్ ఇక్కడ మాట్లాడినా రాదని తెలిసి ఇక్కడ వాదనలు తెర మీదకు తెచ్చి రాష్ట్రంలో జరుగుతున్న దాడులు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న ధర్నాలు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న రేపులు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న వీటన్నిటిని పక్కదారి పట్టించడం కోసం, పరిపాలనని పక్కదారి పట్టించడం కోసం, పథకాల హామీల ఉల్లంఘనని పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి వాదనలు తెర మీదకు తెస్తున్నారని ఈ రాష్ట్ర ప్రజలకి, సామాజిక మాధ్యమాలకి మాకు ఉన్న అనుమానం మాకు ఉన్న అనుమానం.
మీరు తెలివిగా డైవర్ట్ చేస్తున్నారుగా, వాళ్ళ మీద చెప్పి మీరు డైవర్ట్ చేస్తున్నారు.
నేనేమంటానంటే మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, మీ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, మీ దగ్గర ఉన్న అనుమానాలు, మీ దగ్గర ఉన్న మేధాశక్తి కోర్టులో కోర్టులో చెప్తే కోర్టులో చెబితే ఏమన్నా జడ్జి గారు కన్సిడర్ చేసి ఏదన్నా న్యాయం జరుగుతుంది.
కోర్టులో ఎలాగో చెప్తారు సార్,
ఇక్కడ చెప్పడం
కోర్టులో
కోర్టులో ఎట్లాగో
వల్ల
సిబిఐ
చెప్తారు.
ఇక్కడ చెప్పడం వల్ల పక్కదారి
చెప్పుద్దండి,
మీరు కాదు కాదు డిస్కషన్ వచ్చినప్పుడు
పట్టించడానికి మీరు చేస్తున్న ప్రయత్నంలా కనపడుతుంది.
ఇన్వెస్టిగేషన్
మేము
నా క్వశ్చన్ స్ట్రైట్.
మేము చేయడానికి లేదు, సిబిఐ చేస్తుంది ఇన్వెస్టిగేషన్.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ గారే కదా, సొంత చిన్నానే కదా, ఆయన కేసును త్వరగా తేల్చండి, మా బాబాయిని చంపేశారని అన్నారు కదా, నారాసుర రక్త చరిత్ర అన్నారు కదా,
మాకు మాకున్న విశ్వాసం మాకున్న విశ్వాసం ఆగండి, మాకున్న విశ్వాసం మాకున్న నమ్మకం సిబిఐ కోర్టులో ఉంది, సిబిఐ కోర్టులో ఉంది, కోర్టులు విచారణ చేస్తున్నాయి, కోర్టులు విచారణలో మాకు విశ్వాసం ఉంది, న్యాయం తేలుతుందని, న్యాయం తేలుతుందని మాకు విశ్వాసం ఉంది.
ఆ ప్రశ్నకి మాత్రం ఆన్సర్ చెప్పరు ఆయన. మీరేమో చెప్పట్లే అని అడుగుతున్నారు.
కాబట్టే కాబట్టే కోర్టులకు వదిలేసాం. కోర్టులు ఖచ్చితంగా న్యాయాన్ని దోషుల్ని శిక్షిస్తారన్న నమ్మకం విశ్వాసం మాకుంది, మాకుంది.
కొంచెం త్వరగా తేల్చమని అడగొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అందుకే సిబిఐకి సహకరించాల.
త్వరగా తేల్చమని కోర్టులను అడిగేది ఏంటండి? కోర్టులకు తెలియదా? కోర్టులకు తెలియదా?
అసలు సిబిఐకి ఎందుకు సహకరించలేదు చెప్పండి.
త్వరగా తేల్చమని కోర్టులు అడిగి అంటే కోర్టులు అలసత్వం వహిస్తున్నాయని చెప్పేసి మీరు ఆరోపణ చేస్తున్నారా?
మరి మరి రాష్ట్ర పోలీస్ శాఖ ఎందుకు సహకరించలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో?
అర్థం కాలేదా మీకు? కోర్టులు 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 మీద విశ్వాసం ఉంది, కోర్టులు తేలుస్తాయి, కోర్టులు తేలుస్తాయి, మాకు ఆ విశ్వాసం ఉంది, ఖచ్చితంగా దోషుల్ని పట్టుకుంటారు, విశ్వాసం ఉంది.
రైట్,
త్వరగా తేల్చమని అడిగేది ఏంటండి? పక్కదారి పట్టించడం కాకపోతే,
అంతే.
విచారణ సక్రమంగా సహకరించాలి కదా.
పక్కదారి పట్టించడం కదా కోర్టు త్వరగా తేల్చమని అడిగేది ఏంటండి? అర్థం కాలేదా?
కోర్టును అడగడం కాదండి,
ఎంత లేట్ అయితే
ఆమె వాళ్ళ
సిబిఐకి సహకరించాలి కదా
అంత మంచిది అంటారు.
నాన్నగారి తరపున ఆమె పోరాటం చేస్తుంది, న్యాయం జరుగుతుంది.
మీరు.
ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమైంది సార్, పాయింట్ అర్థమైంది.
కాదు కాదు, త్వరగా తేల్చమని అడగడం ఏంటంట. సుబ్బారావు గారు మీరు ఏదో అడుగుతున్నారు డౌట్ వెంకటేశ్వర రెడ్డి గారిని.
కాదు కోర్టులు కాదు కోర్టులు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారి తరపున ఆమె పోరాటం చేస్తుంది కదా, తేల్చండి.
ఇప్పుడు ఒకటండి, ఒకటి వాళ్ళ నాయకుల్ని వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకోవచ్చు కానీ సపోర్ట్
అంటే వాళ్ళ నాన్నగారేంటి సార్, మీకు కూడా అర్థమవుతుంది కదా.
రజనీ గారు ఒక్క నిమిషం, సుబ్బారావు గారు డౌట్ అడుగుతున్నారు.
చేసుకోవచ్చు కానీ వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకోవటం సపోర్ట్ చేసుకోవటం వరకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ నేను ఇక్కడ ఒకటే అడుగుతున్నా, మేము చెప్పేదంతా కూడా ఇన్వెస్టిగేషన్ మేము చేయలేము, సిబిఐ చేస్తుంది. సిబిఐ దృష్టికి తీసుకెళ్ళాలి.
మీరు ఈ విషయాలన్నీ కోర్టులో చెప్పండి సార్ సుబ్బారావు గారు, ఈ విషయాలన్నీ మరి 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 ఇక్కడ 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 చెప్పడం వల్ల ఎవరికి ఉపయోగం?
కోర్టులో మాకేముంటుందండి, ప్రాసిక్యూషన్ చేస్తుంది, అది ప్రాసిక్యూషన్ పని.
ఆ కేసులకి ఏమన్నా ఉపయోగమా?
ఇక్కడ చెప్పడం వల్ల గత జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రపూరిత, జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత ఆలోచన చెప్తున్నాం ప్రజలకి.
ఆ కేసులకి ఏమన్నా ఉపయోగమా? కోర్టులు ఇక్కడ చెప్తే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా? కోర్టులు ఇక్కడ చెప్తే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా? కోర్టులు ఇక్కడ చెప్తే కోర్టులు మీరు ఇక్కడ మాట్లాడటం వల్ల కోర్టులు నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా?
జగన్మోహన్ రెడ్డి వినండి, ఒకసారి ఆగండి, ఒకసారి
మీరు
వినే లేదు సార్.
ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి,
చెప్పాల్సింది ఎక్కడ? మీ మీ అనుమానాలు ఎక్కడ వెలిబుచ్చాలి? మీ
ఆగరు ఆగరు
ఒకసారి
అనుమానాలు ఎక్కడ
ఆగరు
వినండి, వినండి,
వెలిబుచ్చాలి? ఎక్కడ చెప్పాలి?
పోయిద్ది ఆగితే.
ఎక్కడ మాట్లాడుతున్నారు?
ఒకసారి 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 ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి
ఇక్కడ పరిపాలన పక్కదారి పట్టించడం కోసం ఒక పక్క రాష్ట్రంలో హత్యలు జరుగుతుంటే దాని గురించి
అవును, ఆగిపోతుంది నిన్ను జగన్మోహన్ రెడ్డి
ఒకసారి
మాట్లాడరు, ఒక పక్క
గారు మర్చిపోయారు.
ఒకసారి
రాష్ట్రంలో రేపులు జరుగుతుంటే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క
వెంకటేశ్వర రెడ్డి గారు మళ్ళీ
ఒకసారి ఆగండి, ఒకసారి
రాష్ట్రంలో
రేపులు అంటారు.
ఆగండి,
చేపలు కనపడకపోతే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు చేయకపోతే దాని
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
మ్యూట్ చేయండి సార్.
గురించి మాట్లాడరు, ఒక పక్క రైతులు విత్తనాల కోసం క్యూలో ఉంటే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క పిల్లలకి భోజనాలు భోజనాలు
తీసుకుందాం సార్, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హింసా దాడుల పైన ఒక ఒక సెపరేట్ డిబేట్ తీసుకుందాం, అప్పుడు మాట్లాడదాం.
రోజు భోజనాలు సన్న బియ్యం, సన్న బియ్యం అనేది
అందించ పసిపిల్లలకి అన్నం పెట్టకపోతే దాని గురించి మాట్లాడరు.
అయా
సన్న బియ్యం ఆయన ఇచ్చాడు
ఇవన్నీ ఇవన్నీ
ఎజెండా అది కాదు,
ఫస్ట్.
పక్కదారి పట్టించడం కోసం అస పసలేని
మీరు ఎజెండాని పక్కదోవ
సుబ్బారావు గారు ఒక నిమిషం
వాదనలు,
పట్టించడానికి మీ
ఆగండి. నేను
కోర్టులో చెప్పాల్సిన వాదనలు, కోర్టులో మాట్లాడాల్సిన
ఆలోచన ధోరణి వ్యవహరిస్తా ఉంది.
అర్థమవుతుంది సార్, అవును బాగా
వాదనలు
తప్పుదోవ పట్టించకండి,
అర్థమవుతుంది,
ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడుతున్నారంటే ఇక దీన్ని బట్టే అర్థమవుతుంది ప్రభుత్వ
తప్పుదోవ పట్టించకండి, విషయాన్ని పక్కదోవ పట్టించకండి. మీ
అర్థమైపోయింది.
పరిపాలన,
జగన్మోహన్ నేను
అర్థమైపోయింది.
ప్రభుత్వ పరిపాలన తీరు, వాటికి మద్దతు జరుగుతున్న తీరు దీన్ని బట్టి
మేము అడిగిన ప్రశ్నలకి వైఎస్ఆర్సీపీ నువ్వు సమాధానం చెప్పగలవా? ఆ ధైర్యం
చెప్పలేడు,
అర్థమవుతుందండి.
మీకుందా?
చెప్పలేడు, ఆన్సర్ లేదు
వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటే సుబ్బారావు గారు ఒక్క నిమిషం,
మీకు మీకు ఒకటండి,
చెప్పండి చెప్పండి.
సుబ్బారావు గారు ఒక్క నిమిషం, వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం, మనోహర్ నాయుడు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఏమన్నారంటే తన తండ్రికి జరిగిన హత్య పైన న్యాయం జరగాలని చెప్పేసి వెళ్తుందన్నారు కదా, రైట్.
ప్రసాద్ గారు, ప్రసాద్ ప్రసాద్ గారు ఒక్క విషయం చెప్తా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సొంత సోదరుడే కదండి, అమ్మా చెల్లి నీకెందుకమ్మా నేనున్నాను అని చెప్పేసి వెంట పెట్టుకుని తీసుకెళ్ళొచ్చు కదా.
ఆమె ఆమె పోరాటంలో ఎవరిని ఇంప్లీడ్ అవ్వద్దు, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పింది.
అని నీకు చెప్పింది కల్లోకి వచ్చి,
ఆమె వెళ్తుంది.
అందుకే సిబిఐ విచారణ రద్దు చేయమని చెప్పి పెట్టాడు
నేను నీకు చెప్పింది కల్లోకి వచ్చి
ముందు అన్నయ్య దగ్గరికి వెళ్తే అన్నయ్య
జగన్మోహన్ రెడ్డి.
ఎంత మంచిగా
కాదన్నాడనే కదా.
సిబిఐ విచారణ వద్దని చెప్పింది అందుకేనా?
సమాధానం చెప్పని ఇప్పుడు మీరు ప్రశ్న వేశారండి ప్రసాద్ గారు, సమాధానం ఎవరు చెప్పాలి?
చెప్పండి చెప్పండి
నాకా ప్రశ్న వేసింది వాళ్ళకా?
ఆ, మీరే చెప్పాలి, కానీ దేన్ని బేస్ చేసుకొని చెప్పారో చెప్పండి.
రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు ఒక్క నిమిషం,
సమాధానం ప్రశ్న ప్రశ్న ఎవరికి వేశారు మీరు ప్రసాద్ గారు? ఎవరి ఎవరు సమాధానం చెప్పాలి?
మీకే సార్, మీరే మీరే చెప్పండి.
మరి మరి నా నా సమాధానం చెప్పనివ్వకపోతే ఏం చేయాలి? ఎందుకు ఎందుకు ప్రశ్న వేశారు?
ఒక్క నిమిషం ఆగండి అందరూ.
చెప్పండి, బుద్ధి చెప్పాలి.
ఏ సమాధానం చెప్పలేరులే మీరు,
నా సమాధానం కోసమే కదా, నా సమాధానం
గతంలో
రైట్ రైట్ సుబ్బారావు
ఆ ధైర్యం లేదు.
కోసమే కదా ప్రశ్న వేసింది మీరు.
గారు ఉండండి. చెప్పండి చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి.
ఇక్కడ కేసులో కంప్లీట్ గా సునీతమ్మ గారు చూసుకుంటున్నారు. సునీతమ్మ గారి తరపున సిబిఐ సిబిఐ కోర్టులో కేసు ఉంది. ఖచ్చితంగా ఆమె ఆమె ఖచ్చితంగా ఆమె పోరాటం చేస్తుంది. కోర్టులు కూడా న్యాయం చేస్తాయని విశ్వసిస్తున్నాం.
ఆమె గెలవాలి.
సిబిఐ కూడా న్యాయం చేస్తుంది, కోర్టులు కూడా న్యాయం చేస్తాయి.
అబ్బా
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడగట్లేదు?
ఒక్క క్వశ్చన్ ఏమంటారా?
వద్దులేండి, మీరు వేసిన ఆన్సర్
ఇంకొకరు అడగాల్సిన పని
ఒకటండి ఒకటి
చెప్పరు,
లేదండి దానికి,
నేను వేస్తాను, ఉండండి.
అందుకే
ఇంకొకరు అడగాల్సిన పని లేదండి దానికి.
మీరు వేసిన ఆన్సర్ చెప్పరు. ఆయన
ఆమె ఆమెకి న్యాయం జరుగుతుంది, ఆమెకి న్యాయం
అంతే
జరగాలి, ఆమె న్యాయం
జరుగుతుంది.
అంతే అంతేగాని నన్ను క్వశ్చన్
జరగాల, జరిగితే
ఒకటి
అడగొద్దు అంటారు.
అయిపోతాడు.
అంటే ఇప్పుడు మా క్వశ్చన్ అడగ క్వశ్చన్ కాదండి, ఈ విషయాల మీద కోర్టులో ఉన్న విషయాల మీద కోర్టులో మాట్లాడాలి కానీ ఇక్కడ మాట్లాడే ఉపయోగం ఏందండి?
రైట్
కోర్టులో
కోర్టు విషయాల
రైట్
మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు అనుకోండి,
కోర్టు విషయాల్ని కోర్టు విషయాలు
ఒకటండి ఒకటి
కోర్టులో మాట్లాడేవారు వేరు, మీలాంటి వారు
మేడం గారు రజనీ గారు అడ్వకేటు,
రైట్
నాలాంటి వారు కూడా మాట్లాడాలి.
సుబ్బారావు గారు అడ్వకేటు, ఎక్కడ మాట్లాడితే రిజల్ట్ వస్తుందో వాళ్ళకి తెలీదా?
సరే.
ఎక్కడ
వచ్చు వచ్చు,
అందుకే ఈ జగన్
మాట్లాడితే దానికి రిజల్ట్ వస్తుందో వాళ్ళకి తెలీదా? డిబేట్ లో
అందుకే హైకోర్టు
అందు అందుకే మీ నాయకుడిని నమ్మను, వేరే రాష్ట్రానికి బదిలీ చేయమంది సునీతారెడ్డి గారు.
మాట్లాడినందువల్ల కేవలం ఆరోపణలు అనుమానాలే కానీ వాటి వల్ల ఫలితం ఉండదని తెలియదా వాళ్ళకి?
అవును.